మాల్లానా ఇదిగో మీ కులంలో చెడబుట్టారు అంటే జర్నలిస్ట్ కులంలో ఆ సాయి సాయిగాడు ఒక బ్రోకర్ నా కొడుకు ఓపెన్గా చెప్తున్నా బ్రోకర్ నా కొడుకు రే సాయి నీకు ఎవడ దీతో స్టార్ట్ అవుతుంది ఆ ఛానల్ పూర్తిపోయారు ఆ కింద ఏదో చిన్న అక్షరాలు రాస్తాడు ఆయన అదే పనిగా జగన్మోహన్ రెడ్డి బాక అలా కొంతమంది ఉన్నారు వాళ్ళ పేడ్ వెబ్ ఛానల్స్ కొన్ని అంకిల్ ఛానల్స్ ఉన్నాయి దానికి కూడా కొన్ని పేమెంట్లు ఆలేస్తారనుకుంటా సాక్షి యజమాన్యం ఆడికి తక్కువ అని ఇలాంటి వాళ్ళందరూ అస్సల సుప్రీంకోర్టు క్లియరెన్స్ అరెస్ట్ చేయమని సుప్రీంకోర్టు క్లియరెన్స్ ఇస్తున్నారా అచ్చా కొడకెళ్ళారా సారీ రాజ్యాంగ పదవిలో ఉన్న కొందరు మందికి అర్థమయ్యే భాషలో మాట్లాడాల్సి వస్తారు అది యూ కెన్ గో హెడ్ విత్ ద ఇన్వెస్టిగేషన్ అన్నారు అండ్ హియర్ ద ఇన్వెస్టిగేషన్ ఈజ్ ఆల్రెడీ ఓవర్ ఐ హ్యావ్ అటెండెడ్ నేను ఢిల్లీలో ఎంపీగా ఉన్నప్పుడే వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నింటికి సమాధానం ఇచ్చాను వాళ్ళు ఎప్పుడో ఛార్జ్ షీట్ వేసుకుంటారు ఇప్పుడు ఛార్జ్ షీట్ వేసిన తర్వాత ఓకే అందరికీ జగన్మోహన్ లాగా పదిహేను ఏళ్ళు సాగుదీయం కుదరదు ఇమీడియట్గానే త్వరలోనే నిర్దోషగా నేను బయటకు వస్తాను అక్కడ ఇంకా ఛార్జ్ షీట్ వేయలేదు ఈయన కొడుకులు డిసైడ్ చేస్తారా ఈలోపు ఇంకో వెర్షన్ సూట్లు వాళ్ళు బూట్లు వేసుకున్న వాళ్ళు టైల్ వేసుకునే వాళ్ళు స్పీకర్ ఉద్యోగం నుంచి అదే డిప్యూటీ స్పీకర్ ఉద్యోగం నుంచి తీసేయాలి ఆహా పదకొండు కేసులు ఉన్నారా మరి నీకు నువ్వు ముఖ్యమంత్రి ఎలా చేసావు సిగ్గు శరం బుద్ధి జ్ఞానం ఉండాలా అసలు మాట్లాడే ముందు అరే నువ్వు ఎలా ఉన్నావురా ఎన్నవాళ్ళ అని చెప్పి ఎవడన్నా అడుగుతాడన్నా ఇంగిత జ్ఞానం ఉందా తీసేస్తారా ఎవడో కొంతమంది భోగాల్లో అభియోగం చేశారు జరుగుతుంది ఇన్వెస్టిగేషను భోగాల్లో అభియోగం చేసినంత మాత్రమే తీసేస్తారా ఉద్యోగాలు తీసేస్తారా కాన్స్టిట్యూషన్ పోస్టు పీకేస్తారా ఇప్పుడు నేను ఆ కాన్స్టిట్యూషన్ పోస్ట్లో ఉండవాలన్నా ఈ సంవత్సరం నుంచి ఎంతో సమయం మనం పాటించా బట్ ఈ పోస్ట్లో ఉన్నాను కదా అని ఎవడో పడితే ఆడు ఏది పడితే అది వాగేసి అదో అలిప్ మూమెంట్ సో ఇప్పుడు ఇక్కడ సుప్రీంకోర్టు చెప్పిన దానికి ఈ లో అసోసియేట్ మాట్లాడేసి మధ్యలో చేతుర్లు మీరు తాగుతూ అదే మంచి నీళ్ళు సో జోక్స్ ఎంజాయ్డ్ ఫైన్ కొందరు వ్యక్తుల పేర్లు కూడా మాట్లాడుకోవటం అనవసరం నేను మాట్లాడినా మై అటాక్ ఈజ్ ఓన్లీ ఆన్ ఫార్మర్ చీఫ్ మినిస్టర్ అండ్ ప్రజెంట్ ఎమ్మెల్యే ఆఫ్ పులివెందుల ఓన్లీ లిమిటెడ్ టు హిస్ ఓనర్షిప్ ఆన్ సాక్షి అండ్ ఇస్ డర్టీ రైటింగ్స్ దాని వరకు నా అభిమానులు డెఫినెట్గా అతనికి మతం సపోర్ట్ ఉండొచ్చు మీరు మతం అన్నారు కాబట్టి గుర్తొచ్చింది నాకు అతనికి మతం సపోర్ట్ ఉండవచ్చు నాకు సమాజంలో ఎంతోమంది నాకు సపోర్ట్ ఉన్నారు వాళ్ళ మనోభావాలు ఏమన్నా ఈ రాత్రులు చూసి దెబ్బతింటాయేమో అని చెప్పి బాబు వరి కావద్దు జరిగింది ఇది నన్ను నేను డిఫెండ్ చేసుకోగలను అబ్సల్యూట్లీ నో ఇష్యూ ఆ ఫైటర్ నువ్వు నన్ను చంపాలని చూసినా బయటపడ్డావు అంటారా సో ఇలాంటి వడతూపులకి ఎవడో భయపడ్డావు మళ్ళీ ఇంకో పబ్లిసిటీ రఘురామకృష్ణదాస్ని ఏకాకి చేసిన పార్టీ మనీ అసలు సంబంధం ఉందా అసలు ఈ మ్యాటర్ ఏంటి ఏకాగ చేయటం ఏంటి అంటే ఏం చేసేయాలి ఏం చేసేయాలి పార్టీ రోడ్లు ఎక్కేయాలా తెలుసు కదా అందరికీ పెట్టింది నాన్సెన్స్ అని తెలుసు నా కేసు నేను పోరాడుకోగలను తెలుసు సో వారియర్కి ఎవడ మద్దతు అవసరం లేదురా మద్దతు ఎవడైనా అడిగితే ఇస్తారు అసలు నాకు అవసరమే లేదు అక్కడ మ్యాటరే లేదు నాకు దేనికి మద్దతు జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం నేను ఎవడ మద్దతు తీసుకుని మొదలెట్టానా నేను మొదలెట్టినప్పుడు ఎవడన్నా రోడ్డు మీద ఉన్నాడా ఇంట్లోనే ఉన్నారు కదా అందరూ రెండు వేల ఇరవైలో ఫిబ్రవరిలో మార్చిలో మొదలెట్టా పోరాటం సరే అక్టోబర్లో ఇదిగో రాజాన్ పవర్తో కేసు వేయించాయడని చెప్పాను కదా ఇంకా అప్పటి నుంచి అటాక్ ఇస్తానే ఉన్నాడు ఇక్కడ ఎన్ని కేసులు పెట్టాడు నా మీద ఒకసారి ఊరు వస్తాను అంటే నాలుగు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాడు నా మీద అతడుకు పోలీస్ స్టేషన్ ఆ బార్డర్లో ఒకటి ఎవడో కెనడీ అంట నర్సాపురంలో ఒకటి ఆల్మోస్ట్ ఎస్సీలతోనే క్రిస్టియన్స్తో పెట్టించి చర్చి చెప్పావు కాబట్టి ఇవన్నీ గుర్తొచ్చినాయి పెట్టించి ఇక్కడ ఒండ్లో ఒకటి పెట్టి ఎక్కడ పెడితే అక్కడ ఎస్సీ కేసులు అయితే నాలుగు పెట్టారు ఎస్సీ కేసులు ఏంటి సరే నేను మళ్ళీ అన్నిటి మీద స్టే తెచ్చుకుని మళ్ళీ వస్తున్నానంటే అక్కడ రంగరాజన్ ఉండేవాడు కదా అప్పుడు మంత్రి తర్వాత తీసి దొబ్బారు ఆడే సోడా బుడ్లు పెట్టి షోళాలు ఇసిరేసి కొట్టాలని చెప్పి అంతా స్కెచ్ చేసుకున్నాడు సరే చూద్దాంలే అప్పటికి నాకు సిఆర్పిఎఫ్ వచ్చేసింది అనుకుంటే ఇంకో నాలుగు కేసులు పెట్టాడు లేదు అరెస్ట్కి మళ్ళీ ఆ నాలుగు కేసులకి మళ్ళీ కోర్టుకి వెళ్ళి దానికి మళ్ళీ స్టే తెచ్చుకుని ఇంకో రెండు నెలలు అట్టాను మళ్ళీ వస్తానంటే ఇంకో నాలుగు ఎడతాడు ఈ ఫ్లేటర్ ఖర్చులు ఎందుకులేను అయినా మనకి అది ఏంటిది హోల్ హోల్ అది హోల్కి రకరకాల భాష ఉంటుంది ఆ భాష నేను మాట్లాడకూడదు ఈ పొజిషన్లో సో అర్థమైన వాడికి అర్థమైన సో ఎందుకులే అని చెప్పి నేను రావడం కూడా మానేసాను అంత పోయించా వాడిని నాకు వాటిని సపోర్ట్ అప్పుడు టూ ఇయర్స్ ఒంటరి పోరాటం చేశా నాకు ఇప్పుడు నా పార్టీ సపోర్ట్ అవసరమా నాకెందుకు సపోర్టు నాకు లేదని ఆ మై సన్స్ ఎందుకు బాధపడతారు దేని బాధపడతారు రోజు రాంగ్ ఇష్టం ఒంటరి ఐ ఫీల్ ప్రౌడ్ నాకు నచ్చిందే ఒంటరి పోరాటం జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనే ఏకైక లక్ష్యంతో పోరాడా ఆ పోరాటంలో కొందరు కలిశారు ఓకే నేను రాజ్యాంగ బాధ పదలో ఉన్నా పదవుల్లో వాళ్ళు ఉన్నారు ఫైన్ నాకు కావాల్సింది గౌరవం నాకు గౌరవం ఇచ్చే నేను నేనున్నా నో రిగ్రెట్స్ ఫర్ మీ అధికారం కావాల్సిన వాళ్ళు అధికారంలో ఉన్నారు గౌరవం కావాల్సిన వాళ్ళు గౌరవం పదవుల్లో ఉన్నారు నేను సంతోషంగా ఉన్నా అదే పార్టీ సహాయం అవసరం లేదు ఎందుకు తప్పు చేస్తా ఏమన్నా ఏమన్నా హెల్ప్ చేయండి అని అడగాలి అది ఏ తప్పు చేశాను నేను హ్యాపీ ఉన్నాను తప్పు చేయలేదు కాబట్టి సో వాళ్ళు అదొక ప్రయత్నం అంటే ఏది నాకు ఏదో పార్టీ లీడర్షిప్కి గ్యాప్ క్రియేట్ చేయాలని అరే నాకు నచ్చిన పదవిలో నేనున్నా నాకు నచ్చంత సానుభూతి సో కాబట్టి సంతోషంగా ఉన్నాను నేను మళ్ళీ ఆ ఉన్నమాద మీద పోరాటం నాకు ఎవరి సహాయం అవసరం లేకుండా నేను చేసుకుంటున్నానని ఓ నన్ను హింసించారు అని చెప్పి ఎన్ని మీటింగుల్లో ఎంతమంది మాట్లాడారు అది ఒక ఎలక్షన్ అంశం ఉన్న సంగతి మీకు తెలుసు కదా సంవత్సరం అరయింది ముందుకెళ్ళిందా కేసు అయినా నేను బాధపడలేదు కదా పోరాడుతున్నా ఇవ్వరా సాక్ష్యాధారాలు ఇన్ని ఎవిడెన్స్లు వచ్చిన తర్వాత కూడా ఇంకా మీరు చక్కబాజం చేస్తా కూర్చుంటారా అని అడుగుతున్నా అంతే తప్ప నేను ఎవరి దగ్గరికి వెళ్ళి ధ్యానంగా బతిమాల ఎందుకంటే పోరాటం నా సహజ లక్షణం కోడిపుంజుకొనం అది సంక్రాంతి పందంకోడిలాగా పడిపోదు కదా బందంకోడి పోరాడుతుంది అసలు దాన్ని చంపుద్ది లేకపోతే అస్తుంది చావుకి ఎదిరించే నేను జగన్మోహన్ రెడ్డితో పోరాడా దాక్కున్న వాళ్ళు దాక్కున్నారు అది వేరే విషయం సో నాకు ఎవరి సానుభూతి అవసరం లేదు ఎందుకంటే నేను ఆశించలేదు కాబట్టి ఇంకా హర్ట్ అవుతా ఎవడన్నా సానుభూతి చూపెడితే నాకు అవసరం లేదు నేను పెట్టిన కేసు సాక్ష్యాలు ఉన్నాయి వీలైనంత త్వరగా న్యాయం చేస్తే పోలీసు వ్యవస్థ మీద పరిపాలనా వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకం పెరుగుతుంది ప్రజలకు నమ్మకం పెరగకపోతే ప్రజల నమ్మకాన్ని పోగొట్టుకుంటే భవిష్యత్తు కొంచెం కష్టం అవుతుంది ప్రజలకు ఆ భరోసా ఇవ్వాలి అనేది నా ఉద్దేశం తప్పకుండా ఈ ప్రభుత్వం ఎందుకంటే నేను బయట ఉన్నాను నేను ప్రభుత్వంలో లేను సో కాబట్టి చెప్పారు తప్పకుండా ఈ ప్రభుత్వం ఆ విషయంలో భరోసా ఇస్తుంది అన్న విశ్వాసం నాకుంది పోలీసు ఉన్నతాధికారి ప్రత్యక్షంగా మీడియా రిలీజ్ చేస్తున్నారు ఇప్పటివరకు ఆర్డర్ అవ్వకుండా సామెతలు ఊరికే రావమ్మా ఇప్పుడు చాలా మాట్లాడారు అందరికీ తెలిసినయ సామెతలు ఊరికే రావు ఏ సామెత ఎవరన్నా చెప్పగలరా పిల్లి గుడ్డిదైతే ఊహించుకోవా నువ్వెట్ చూపెట్టాలి సో సామెతలు ఊరికే రావు డెఫినెట్ గా అలాగని చూస్తూ ఊరుకోదు ఏ ప్రభుత్వం శిశుపాలుడు వంద తప్పులు చేస్తే గాని శ్రీకృష్ణుడు శిశుపాలుని సంహరించలేదయా ఎందుకంటే శిశుపాలుడి తల్లికి శ్రీకృష్ణుడు మాటిచ్చాడు రేపు వంద తప్పుల వరకు సోకారా అని అలాగా ఒక్కొక్కడికి ఒక్కొక్క సాచురేషన్ పాయింట్ ఉంటుంది ఆ సాచురేషన్ పాయింట్ ఇంకా రాలేదేమో మా ప్రభుత్వానికి చూద్దాం చూద్దాం ఎందుకంటే దట్ ఈస్ ది అడ్మినిస్ట్రేటివ్ కేపబిలిటీ ఆఫ్ ద గవర్నెన్స్ ఆర్ ద గవర్నమెంట్ సో చేయకపోతే ఏమవుతుంది నాకు నష్టం ఉందా వ్యక్తిగతంగా ఈ మేస్కి ఇమేజ్ని బేస్ చేస్తూ మాట్లాడే కాదు మీరు అచ్చలత పదవులు ఉన్నారు రాష్ట్ర పోలీస్ శాఖ దాన్ని నియంత్రించట్లేదంటే దీన్ని ఎలా తీసుకోవాలండి ఎగ్జాక్ట్ భలే ప్రశ్నలు నానిగారు మీడియా వాళ్ళందరిని అడుగుతున్నా దాని వలన ప్రభుత్వానికి నష్టమా నాకు నష్టమా చెప్పండి నాకు వ్యక్తిగతంగా ఏమైనా నష్టం ఉందా మురుగే అనుకుంటా ముందుకు ముందుకెళ్తా నాకేంటి నా ఇమేజ్గా ఏమన్నా నష్టమా నేను ఇవ్వాల ఎక్కడికైనా వెళ్తే ఖచ్చితంగా చెప్పగలను నాతో ఫోటోలు దిగినంత మంది ఈ రాష్ట్రంలో కన్నా కూడా ఎక్కువ మందితో దిగరు అంటే రాజకీయ నాయకులు సినిమాటల్లో చెప్పట్లేనా అంత గ్లామర్ ఉంది ప్రజల్లో భగవంతుడి దయ వలన దీని వలన సరే పోని నాకేదో ఒక గ్రామ నష్టం ఉందనుకోండి మేజర్ నష్టం టన్ను లెక్కన ఎవరికి ప్రభుత్వానికి నాకెందు బాధ నాకు ప్రభుత్వంతో సంబంధం లేదు నేను ఎక్కడో ఒక గౌరవం ఇచ్చి నన్ను నా మూలం కూర్చోబెట్టారు సమావేశాలు అప్పుడు యాక్టివ్గా ఉంటాం మా పిటిషన్స్ కమిటీ మీటింగ్ అప్పుడు యాక్టివ్గా ఉంటాం గౌరవప్రదమైన పోస్ట్ కాబట్టి ఆనందంగా ఉన్నాను నేను ఎంత ఆనందంగా ఉన్నానో నా ఫేస్ చూస్తేనే తెలుస్తుంది హ్యాపీగా ఉన్నా